Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మేము వచ్చేసి నేను మా మరదలు మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో వ్రతం జరుగుతుంది. సో వాళ్ళు వేరే కొత్త ఇంట్లో జాయిన్ అయ్యారనమాట. సో అందుకోసం ఇది కార్తీక మాసం కదా, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే బాగుంటుందని చెప్పి వ్రతం చేస్తున్నారు. సో ఇది వచ్చేసి హాల్ అండి ఎంట్రన్స్లో. సో ఇల్లు అయితే చాలా బాగుందండి, డబుల్ బెడ్రూమ్ అనమాట. సో ఇది కొత్త ఇల్లు, వాళ్ళు ఫస్ట్ వీళ్ళే జాయిన్ అయ్యారనమాట కట్టించిన తర్వాత. సో న్యూ హౌస్, కార్తీక మాసము, సో అన్నీ కలిసి వచ్చాయని చెప్పి వ్రతానికి పిలిచారు చాలామందిని, ఫ్రెండ్ సర్కిల్ని, ఫ్యామిలీస్ని అందరినీ. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. సో చాలా నీట్గా పెట్టుకున్నాడు మా తమ్ముడు, మా మరదలు అయితే ఇల్లు చాలా నీట్గా పెట్టుకుంటారండి వాళ్ళు. సో అలా మొత్తము జస్ట్ అలా పిక్ అయితే తీసాను ఇంటిది. సో మేము వెళ్ళేసరికి వ్రతం అయితే స్టార్ట్ అయిందనమాట. మేము లెవెన్ థర్టీకి అట్లా వెళ్ళిపోయాము. సో వాళ్ళు టెన్ థర్టీకి అట్లా స్టార్ట్ చేశారు వ్రతం అనేది. వీళ్ళు ఎవ్రీ ఇయర్ చేస్తూనే ఉంటారండి వ్రతము కార్తీక మాసంలో. యాక్చువల్గా కార్తీక మాసంలో శివుడికి రుద్రాభిషేకం కానివ్వండి, ఇట్లా సత్యనారాయణ స్వామి వ్రతం ఇలా చేస్తే చాలా చాలా మంచిది, మనకు బాగా కలిసి వస్తుంది యాక్చువల్గా అయితే. సో అందుకోసం చాలామంది కార్తీక మాసంలో ఇలా వ్రతాలు చేస్తారు. ఇది మా తమ్ముడు వాళ్ళ అంటే దేవుడి గుడి అనమాట. సో ఇలా అంత దేవుడికి వ్రతం స్టార్ట్ చేసి మంచిగా అలంకరణ అయితే చేసి స్టార్ట్ చేసి పూజ అయితే కంప్లీట్ చేస్తున్నారనమాట. సో సత్యనారాయణ స్వామి వ్రతం అనేది మనము విన్నా కూడా చూసినా చాలా చాలా మంచిదండి. చాలా అందంగా ఉన్నాడు స్వామివారు అయితే, అసలు ఎంత ముద్దుగా అలంకరించారో. స్వామివారికి అలంకరణ కూడా చాలా చాలా ఇష్టం అండి. ఎంత అలంకరణ ఉంటే అంత ఇష్టం స్వామివారికి. సో ఇప్పుడిప్పుడే అందరూ వస్తున్నారనమాట, వన్ బై వన్ ఫ్రెండ్స్ కానివ్వండి అందరూ. సో ఎక్కువ మందిని పిలవలేదు, ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్ అట్లా అయితే వచ్చారనమాట. సో అలా అందరూ వన్ బై వన్ వస్తున్నారు. సో మేము ఇట్లా వెళ్ళేసరికి వాళ్ళు ఒక ఫోర్ మెంబర్స్ అయితే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారనమాట. ఇది వచ్చేసి సత్యనారాయణ స్వామి ప్రసాదం అండి. చాలామంది చాలా టైప్స్ చేస్తారు. మేమైతే బొంబాయి రవ్వ వేయించి కేసరి టైప్ చేస్తాం నెయ్యి వేసి. వీళ్ళేమో గోధుమ రవ్వ, అరటిపండు, కొబ్బరి అందులో అవన్నీ వేసి కలిపి చేస్తారు చక్కెర వేసి. సో అలా ఒక్కొక్కరిది ఒక్కొక్క టైప్ ఉంటుంది అనమాట. సో మా సైడ్ అలా చేస్తారు. మా పిల్ల కోతులు చూసారా, మా తమ్ముడు కొడుకులు ఇద్దరు. వీడైతే పెద్ద కోతండి చిన్నోడైతే. సో పూజ అయితే అయిపోయింది, హారతి ఇస్తున్నారండి. సో మనం చెప్పాను కదా, ఈ పూజ చూసినా కూడా ఇవి కథ విన్నా కూడా చాలా చాలా మంచిది ఈ సీజన్లో అయితే, కార్తీక మాసంలో. సో కంప్లీట్ చేస్తారు వ్రతాన్ని అయితే. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. సో అదండి, సక్సెస్ఫుల్గా అయితే మా తమ్ముడు సత్యనారాయణ స్వామి వ్రతం అయితే కంప్లీట్ చేశాడు. వీళ్ళంతా మా వాళ్ళేనండి. సో వ్రతం కంప్లీట్ అయింది కదా, అందరూ ఇంకా వన్ బై వన్ అందరు ఆశీర్వాదం తీసుకుంటున్నారనమాట. పూజ అయిన తర్వాత పెద్దవాళ్ళకి నమస్కరిస్తున్నారు అందరికీ, ఎవరైతే వాళ్ళకన్నా పెద్దవాళ్ళో వాళ్ళందరికీ నమస్కారం చేసుకుంటున్నారు.
సో అలా అందరికీ నమస్కారం చేసుకున్న తర్వాత తను పసుబొట్టు కూడా ఇస్తారు కదా, సో అలా అందరికీ వన్ బై వన్ కూడా పసుబొట్టు ఇస్తుంది. వీళ్ళు ఈ మధ్యనే మ్యారేజ్ అయిందండి వీళ్ళకి. సో వీళ్ళు కూడా మా తమ్ముడు వాళ్ళు కన్నా చిన్న వాళ్ళు, అందుకే ఆశీస్సులు తీసుకుంటున్నారు. సో అదండి, ఇలా సక్సెస్ మంచిగా ఇల్లు అయితే కలకల్లాడిపోతుంది.
అన్నయ్య గారి ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. ఇదిగో వీడే మా అన్నయ్య, ఇదిగో మా వదిన గారు. వీళ్ళు వ్రతం చేసుకుంటున్నారు. వీళ్ళు మంచిగా ఉండాలని చెప్పి మీరు అందరూ దేవుని ప్రార్థించండి. Bye bye.
వీడు మా చిన్న తమ్ముడు అండి, వాళ్ళ గురించి చెప్తున్నాడు. మా బ్రదర్ వ్రతం చేసుకున్నాడు, అందరూ ఆశీర్వదించండి అని చెప్పి. సో వీళ్ళిద్దరు వచ్చేసి అక్క చెల్లెళ్ళు అనమాట. వీళ్ళకి బాగా స్టిల్స్ ఇవ్వడం అంటే ఇష్టం అంట. అలా చెట్లు అవి పట్టుకొని ఫ్లవర్స్ తోటి స్టిల్స్ ఇస్తున్నారు అక్క చెల్లెలు ఇద్దరు. చాలా హుషారండి వీళ్ళిద్దరూ. అమ్మో చాలా స్మార్ట్గా ఉన్నారు, భలే హుషారుగా ఉన్నారు ఇద్దరు అక్క చెల్లెళ్ళు. అసలు మేము కూడా పనికిరాం వీళ్ళ ముందు. వీళ్ళు వచ్చేసి మా తమ్ముడు ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పాను కదా, వీళ్ళు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉంటారనమాట. అంటే ఏసీ గురించి అని కాదు, వీళ్ళంతా ఏంటంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా వీళ్ళు అంతా వర్క్ ఒకే చోట కలిసి చేసుకుంటూ ఉంటారు. సో ఇది వచ్చేసి దేవుడి అలంకరణ తర్వాత పూజ కంప్లీట్ అయ్యాక ఇక్కడ మన్ మొత్తం పూజా సామాగ్రి కానివ్వండి, దేవుడిది అసలు ఎంత అందంగా ఉందో చూసారా. సత్యనారాయణ స్వామికి ఇలా అలంకరణ అంటే చాలా చాలా ఇష్టం అండి. సో అలా అంతా అలంకరించిన తర్వాత ఎంత అందంగా ఉన్నాడు. సో ఇలా వీళ్ళందరికీ కూర్చొని మా మరదలు వచ్చేసి ఇంకా అందరికీ పసుపు బొట్టు అయితే ఇచ్చేస్తుంది అనమాట వన్ బై వన్. సో అలా అందరికీ ఏంటంటే మనం ఇప్పుడు ఎంతమందికి వచ్చినా కూడా పసుపు పూసి కాళ్ళకి కుంకుమ పెట్టి బ్లౌజ్ పీస్ కానివ్వండి, మనకు తగినంత స్తోమత ఎలా ఉంటే అలా అందరికీ పసుపు పొట్టిస్తే చాలా మంచిది. సో అలా అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఆడవాళ్ళకి పసుపు బొట్టు అయితే తను ఇస్తుందన్నమాట. నాకు కూడా ఇచ్చింది, కాకపోతే మనకి ఎవరు వీడియో తీసే వాళ్ళు లేరు కదండి. మనమైతే అందరికీ తీస్తాం కానీ మన వీడియో అంటూ మనకి తీయడము ఎవరికి పాసిబుల్ అవ్వదన్నమాట. సో అలా అందరికీ పసుపు పొట్టు ఇవ్వడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో మా తమ్ముడు అయితే ఇంకా వాళ్ళు యాక్చువల్గా చెప్పాను కదా దిల్సుఖ్ నగర్లో ఉంటారండి అని. సో వాడు ఇంకా అక్కడేనండి, అక్కడ వాడు మా పిన్ని వాళ్ళందరూ అక్కడే కలిసి ఉంటారు, అంటే కొంచెం దగ్గర దగ్గరే ఉంటారనమాట. మేము వచ్చేసి ఇక్కడ సికింద్రాబాద్ సైడు. సో అలా అందరము అయిపోయింది. తిను మా రిలేటివ్స్ తెలిసిన ఆవిడ. సో ఫోటో తీసుకున్నాను. అలా మా మరదలు వచ్చేసి అందరికీ బ్లౌజ్ పీస్, కొబ్ కొబ్బరి అంటే ఎవరైతే కొబ్బరికాయలు తీసుకొస్తారో వాళ్ళవి ప్రసాదము అన్నీ కలిపి సెట్ చేసి పెడుతుంది. తిను మా మరదలు వాళ్ళ అమ్మ అమ్మగారు లాస్ట్లో వచ్చారనమాట. లేట్ అయిపోయింది పూజ అయిపోయిన తర్వాత. విష్ అందరికీ హాయ్ చెప్తుందండి సబ్స్క్రైబర్స్ అందరికీ. చాలా హుషారండి ఈవిడ కూడా. సో లాస్ట్లో వచ్చారు, ఇంకా వాళ్ళకు కూడా తాంబూలం ఇచ్చేసింది. సో అలా మా మరదలు అందరు కలిసి అన్నీ సర్దుకుంటున్నారనమాట మొత్తము. సో కింద వచ్చేసి గ్రౌండ్లో ఫుడ్ అరేంజ్ చేశారనమాట. కింద నీట్గా మంచిగా మనకి స్పేసెస్గా బాగుంది, చైర్స్ వేసి మంచిగా అందరికీ కిందనే అరేంజ్ చేసి పెట్టాడు మా తమ్ముడు వీడేనండి. సో అలా అందరం అయితే లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. చాలా బాగున్నాయండి. సింపుల్గా మొత్తం ఒక ఫైవ్ సిక్స్ ఐటమ్స్ అయితే చేయించాడనమాట. ఒక పచ్చడి, ఒక ఇది అంటారు చూడండి మనము బొబ్బట్టు, బొబ్బట్టు, పులిహార, పప్పు, సాంబారు, కర్డు, రైస్, అప్పడాలు అట్లా అన్నీ, ఒక బెండకాయ ఫ్రై, అలా బజ్జీ, అట్లా అన్ని రకాలు బాగానే చేయించాడనమాట. సో అలా మంచిగా ఉన్నాయి టేస్ట్గా వంటలు అయితే. సో అలా తినేసి సరదాగా ఒక ఫోర్ థర్టీ ఫైవ్ వరకు ఉండి ఇంకా వచ్చేసాము. మా పిల్లలు అయితే రాలేదండి, స్కూల్ ఉందని చెప్పి ఎవరు రాలేదనమాట. సో నేనే వెళ్ళాను, నేను మా మరదలే వెళ్ళాము. సో వెళ్ళేసి మొత్తం చూసుకొని ఇంటికి వచ్చేసరికి సిక్స్ థర్టీ దాటిపోయింది. సో అలా ఈ మాసంలో కార్తీక మాసంలో మా తమ్ముడి ఇంట్లో నేను పూజకైతే అటెండ్ అయ్యాను. మనం చేసుకోకపోయినా పూజకు అటెండ్ అయినా చాలండి, చాలా హ్యాపీ. సో అలా లేడీస్ అందరూ ఇక్కడ కూర్చొని భోజనాలు అయితే చేసేస్తున్నారు. నేను ఆల్రెడీ భోజనం చేశానండి, నాదైతే అయిపోయింది. ఈ అమ్మాయి మా మరుదులు వాళ్ళ అక్కయ్య. వీళ్ళు చెప్పాను కదా, వీళ్ళంతా ఇంకా వాళ్ళ హస్బెండ్ వాళ్ళ వైఫ్లు వాళ్ళు అందరూ కలిసి భోంచేస్తున్నారనమాట. నేను తినేసి ఇలా వీడియో తీస్తున్నాను. సో ఇదండి మా వీడియో. ఈ మా ఇప్పుడున్న ప్రజెంట్ వీడియో అయితే మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో వ్రతం గురించి మొత్తం డీటెయిల్గా ఇదైతే తీశాను. ఎందుకంటే అందరికీ ఈ వ్రతం చూసినా మంచిగా హ్యాపీగా మనకి కార్తీక మాసంలో చాలా మంచిది. సో అందుకోసమే ఈ వీడియోకి మిస్ చేయకుండా అందరూ చూడండి, లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఆ దేవుడి ఆశీస్సులు అయితే అందరికీ ఉండాలి. సో అదండి, ఇలా మా తమ్ముడు వాళ్ళ అందరూ మేము చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసాం ఆ రోజు అయితే. సో అప్పుడప్పుడు అలా కలుస్తూ ఉంటాం కదా చాలా రోజుల తర్వాత. సో అందరం కలిసి ఇలా ఫోటో తీసుకున్నాం అనమాట, గ్రూప్ ఫోటో లాగా అందరం లేడీస్. సో చూసారా అందరూ కలర్ఫుల్గా ఎలా కూర్చున్నారో పెద్దవాళ్ళ నుంచి మొత్తం అందరూ. సో అది ఫ్రెండ్స్ నా video. Please like, share, subscribe my channel friends. I love you. Please subscribe చేసుకోండి. బాయ్.